I'm Nagaraj, Spectrum Academy Jagtial. Navodaya result వచ్చేసిందండి 2024కి సంబంధించి. అండ్ ఇది అఫీషియల్ సైట్ అండి. ఇక్కడికి వెళ్ళేసి మీరు ఇక్కడ 6th class Navodaya results మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న వెంటనే ఇక్కడ ఎంటర్ your roll number అడుగుతుంది. రోల్ నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే ఒక్కసారి చూద్దాం. 3 4 5 6 5 3 9 3 4 5 6 and 5 3 9. Date of birth వచ్చేసి ఇక్కడ మీరు చూడొచ్చు, 23 2013 August 22. So ఇట్లా August means date of birth ఇట్లా పెట్టేసుకొని అండ్ రోల్ నెంబర్ ఎంటర్ చేసుకొని చెక్ రిజల్ట్ అనగానే okay, congratulations, you are provisionally selected for admission అంటే మీకు సీట్ అలాట్ అయినట్టండి. మీరు ఫర్దర్ నెక్స్ట్ ఫస్ట్ రౌండ్లో మీరు సెలెక్ట్ అయిపోయారు. మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మీకు కాల్ వస్తూ ఉంటుంది. అది ఏదైతే ఉందో మీరు ప్రాసెస్ అంతా కూడా ఫాలో కండి. మెయిల్ ఐడి ఏదైతే ఉందో అది కూడా దగ్గర పెట్టుకోండి. And congratulations and Gautam, thank you అండి. Thank you very much. Have a nice day. Bye అండి. చెక్ చేసుకోండి డీటెయిల్స్గా. And second round, third round కూడా ఉంటుందండి, వెయిట్ చేయండి. అండ్ కాల్స్ అయితే ఇప్పటి నుంచి ఫోన్లు దగ్గర పెట్టుకోండి. Register mobile number and email ID and మీకు మెసేజ్ కానీ ఏదైనా రావచ్చు. ఫోన్స్ అవైలబుల్లో పెట్టుకోండి, అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఫోన్ కాల్స్ వస్తుంటాయి, లేదు అంటే మెయిల్ వస్తూ ఉంటుంది, లేదు అంటే మెసేజ్ అయినా వచ్చే ఛాన్స్ ఉంది. Thank you అండి. Thank you very much. Have a nice day అండి. బాయ్.